అయితే ఇక్కడ ఆయన చెప్తున్నా ఏంటంటే, నీ ఆగ్రహ బలం ఎంత ఎవరికి తెలియను, నీకు చెందవలసిన భయము కొలది పుట్టు నీ క్రోధము ఎంతో ఎవరికి తెలియను, మాకు జ్ఞాన హృదయం కలిగినట్లు చేయుము, మా దినములు లెక్కించడం మాకు నేర్పము. ఇక్కడ మా దినములు లెక్కించడం మాకు నేర్పము అని మరి ఈయన చెప్తున్న మాటలు, ఆయన జీవించిన సంవత్సరాలు మనకు తెలుసు, నూట ఇరవై సంవత్సరాలు బ్రతికాడు. మరి మన జీవితంలో కూడా మనం ఎన్ని మనం ఇప్పటి వరకు మనం బతికున్న సంవత్సరాలు మనం చూసుకుని లెక్కించుకున్నప్పుడు, అంటే మనం చిన్నప్పటి నుంచి కూడా మన గురించి మనకు తెలుసు. మనం స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి, మన వచ్చిన దగ్గర నుంచి, మన స్కూల్కి వెళ్ళడం దగ్గర నుంచి, కాలేజీకి వెళ్ళడం దగ్గర నుంచి, మన చదువులు కానీ, ఫ్రెండ్స్తో తిరగడం కానీ, లేకపోతే ఏదైనా సరే మరి చర్చికి వెళ్ళడం కానీ, మరి ఇవన్నీ కూడా మనకు తెలియవంటే అన్నీ ఇంచుమించుగా తెలిసే ఉంటాయి, తెలియకుండా అయితే ఏముండవు. కానీ ఇక్కడ ఈయన మా ఈయన చెప్తున్న మాట, మా దినములు లెక్కించడం మాకు నేర్పం అన్నప్పుడు నేను అదే అనుకున్నా, దినములు లెక్కించడం నేర్పం అంటే ఏ దినములు మనం లెక్కించుకోవాలి అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే అన్నాడు, మాకు జ్ఞాన హృదయం కలుగునట్లు చేయము. అంటే మన ఈ యొక్క ఈ చెప్పిన మాట నాకేమనిపిస్తుంది అంటే, మనము అంటే దేవునితో సహవాసం చేసిన దినములు, అంటే లోకంలో మనం జీవించే దినములు కాదు, కానీ మరి దేవునితో మనం ఎన్ని రోజులు ఎలా సహవాసం చేస్తున్నాము అంటే మనం లెక్కించాల్సిన దినములు ఏంటి అంటే దేవునితో కలిసి ఉన్న దినాలు అనేది నాకు ఇక్కడ అర్థమైంది. ఎందుకంటే అందరూ మన జీవితాల్లో మనం తెలియకుండా అయితే మనకు లేము, కానీ మరి మన దినములు ఎలా లెక్కించుకోవాలండి? మరి ఎందుకంటే వాక్యం వింటున్న మనము మరి వాక్యం ప్రకారం ఎలా ఉన్నాము అనేది మనం లెక్కించుకోవాల్సిన దినములు. మనం మనకు చెప్తున్న మాటలు దశమ భాగం ఇవ్వాలనేది మన మన మనం అనుకుంటాం. దశమ భాగం అంటే అంటే డబ్బుల గురించి అని అనట్లేదు, కానీ రెండున్నర గంటలు మనం దేవునికి సమయం గడిపించ గడపాల్సిన దినం మరి సమయం మనకు ఉంది ప్రతిరోజు. మరి అది సమయాన్ని గడిపితేనే మరి ఒక దినం కింద లెక్కేసుకోవచ్చా అంటే మనకు తెలుసు కాబట్టి, మన సంఘంలో మనం ఉంటున్నాం కాబట్టి అందరి సంగతి కాదు. కానీ మరి అంటే దేవునితో మరి ఎంతవరకు మనం గడుపుతున్నాము, మరి అంటే మరి ఈయన ఈయన చెప్తున్న మాటలు అసలు మా దినములు లెక్కించడం మాకు నేర్పమంటే ఎలా లెక్కించుకోవాలి అనేది చాలాసేపు ప్రార్థన చేస్తే ఇంకా నాకు అనిపించింది ఏంటంటే, మనం దేవునితో గడిపిన రోజులు, మనం ఎన్ని రోజులు మనం దేవునితో గడిపాం, ఎంత సమయం రోజులో మన దేవునికి అసలు దేవునికి ఇవ్వాల్సిన సమయం మనకు ఇవ్వ ఇస్తున్నామా లేదా, ఆ వాక్యం ప్రకారం మనం నడుస్తున్నామా లేదా, ఇవన్నీ కూడా మరి దేవుడు అంటే ఆ లెక్కేసినప్పుడు మన ఈ లోకంలో మన దేవునితో గడిపిన రోజుల కంటే మన సొంతగా మన చిన్నప్పటి నుంచి గడిపిన రోజులే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే నా గురించి నేను తెలుసుకుంటే నాకు నలభై సంవత్సరాలు వచ్చే వరకు చర్చికి వెళ్ళడం రావడమే కానీ ప్రార్థన చేయడం, వాక్యం చదవడం అనేది లేదు. మరి తర్వాత ఇప్పుడు మరి పది సంవత్సరాల నుంచే మరి దేవునితో తెలుసుకున్నాను. మరి నలభై సంవత్సరాల జీవితం నుంచి పది సంవత్సరాలు పది సంవత్సరాల్లో కూడా పది సంవత్సరాల్లో కూడా మరి ఎన్ని రోజులు దేవుడు అంటే లెక్కేసుకోగలుగుతాము? అంటే ఆ సమయాన్ని తెలుసుకున్న తర్వాత దేవునికి ఎంత ప్రయారిటీ ఇచ్చాము, ఎంత సమయాన్ని దేవుడికి వెచ్చించగలిగాము, అంటే దేవుడు మన దినాలు ఎన్ని టిక్కు పెట్టాడు, అంటే ఎన్ని రోజులు మనం ఆబ్సెంట్ అయ్యాము, ఎన్ని రోజులు ప్రజెంట్ అయ్యాము, ఇవన్నీ కూడా లెక్కేసుకుంటే అసలు మన దినములు ఎన్ని ఉన్నాయి అనేది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే చాలా తక్కువ ఉంటాయి అనేది నాకు అర్థమైంది. అంటే అందుకనే అన్నాడు మాకు జ్ఞాన హృదయం కలిగినట్లు చేయము. ఎందుకంటే దేవుని యొక్క జ్ఞానం మనం కలిగితే కానీ ఆ దినాలు మనం లెక్కించుకోలేము. ఎందుకంటే మన జీవితాన్ని మనం ముందు పెట్టుకుని మన అది మనం ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే మన దినాలు మనం లెక్కించుకోవాలంటే మన జీవితాన్ని ముందుగా మనం సరి చేసుకో సరి చేసుకున్న కాడి నుంచి మనం ఎన్ని రోజులు మన దేవుని మాటల ప్రకారం మనం నడిచాము, ఎన్ని ఎన్ని మార్లు మన దేవునికి దేవుని చెప్పిన మాటలు బట్టి మనం ఉన్నాం, దేవునితో సహవాసం చేసాము, ప్రార్థన చేసాము, వాక్యం చదివాము. ఎందుకంటే మనం తెలిసి కూడా వాక్యం చదవని రోజులు చాలా ఉంటాయి, ప్రార్థన చేయని రోజులు కూడా చాలా ఉంటాయి. అంటే మనం ప్రభువుని తెలుసుకున్న తర్వాత కూడా కానీ అవి కూడా మనం లెక్కేసుకోలేం కదా. కాబట్టి లెక్కేసుకోవాల్సింది అంటే దేవునితో సహవాసం చేసిన దినాలే మనం లెక్కేసుకోవాలని ఇక్కడ. ఎందుకంటే ఈయన మరి ఈయన నూట ఇరవై సంవత్సరాలు పోతేనే కానీ తొంభై సంవత్సరాలే ఎనభై సంవత్సరాలు అయినా ఆయాసమే అయినా నాకు నేను లెక్కించుకోవడం నేర్పించమని అడుగుతున్నాడంటే మరి మన జీవితాల్లో కూడా మనం ఎలా ఉన్నాం అనేది ఒకసారి జ్ఞాపకం చేసి, ఎందుకంటే దేవుడు చాలా ఈయన ఇచ్చిన ధర్మశాస్త్రం ప్రకారం మనం చూస్తే మనకి ఇచ్చిన పదాజ్ఞలు మనకు, తర్వాత అసలు మనం ఎలా ఉండాలో అనేది నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో చూస్తే మనకు ఉంటుంది. తర్వాత లేవీకాండంలో శాపాల గురించి రాస్తుంటుంది. ద్వితీయోపదేశ కాండంలో మరి మనం చేసే మనం చేసిన వాటి గురించి, మన శిక్షల గురించి, శాపాల గురించి, దోషాల గురించి రాస్తుంటే ఇవన్నీ కూడా మనం చూసుకున్నప్పుడు మరి ధర్మశాస్త్రం రాసిన ఈయనే ఈ విధంగా అన్నాడు అంటే మరి మనం చదువుతున్న మనం మనం ఎంతవరకు ఆచరిస్తున్నాం అనేది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనం నుంచి చదువుదామండి. నాలుగు ఐదు ఆరు
లేదా దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా? నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్య జీవమునిచ్చును.
చాలండి. కాబట్టి ఇక్కడ దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనముతో దీర్ఘశాంతముతో తృణీకరిస్తున్నావా?
సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా?
అంటే దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. మనం పిలుస్తున్నా కానీ మనం మనకి తెలుసుకోలేక, మరి నేను చెప్పిన మాట అదే కదండి, దేవుని అనుగ్రహం మారు మనసు పొందడానికి నిన్ను ప్రేరేపించుతున్నాడని ఎరగక, అంటే దేవుణ్ణి ఎరగక, అంటే దేవుని మాటలు తెలియక, దేవుని గురించి అవగాహన లేక, మరి ఇవన్నీ కూడా దేవుడు రమ్మని చెప్పినా కానీ మనం వెళ్ళకుండా మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఆయన తృణీకరించినాం.
ఎరుగ
దీర్ఘశాంతము తృణీకరించదవా? నీ కాఠిన్యమును మార్పు పొంది నీ హృదయం అనుసరించి నీ ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచు దినమందు నీకు నువ్వే ఉగ్రతను సమకూర్చుకుందువా?
నీకు నీవే.
కాబట్టి మన హృదయం ఆ కాఠిన్యాన్ని బట్టి మరి ఇక్కడ ఈయన చెప్తున్నాడు. కాబట్టి మన హృదయ కాఠిన్యాన్ని బట్టి మనం ఏం చేస్తున్నాము అంటే ఆ ఉగ్రత దినమందు మనకు మనమే న్యాయం, అంటే ఇది దేవుడు న్యాయం తీర్చే సమయంలో మనం ఎలా ఉండాలి అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి మన హృదయ కాఠిన్యాన్ని బట్టి మరి ఆయన ఆ రోజు మనకి ఆయన తీర్పు తీర్చినప్పుడు ఆయన ఆయన తీర్పు గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆ తీర్పులో మనం ఎలా ఉండాలి అన్నాడు. సత్క్రియలు ఓర్పుగా చేయుచు మహిమ ఘనతయు అక్షయతను వెతుకు వారికి నిత్య జీవం ఇచ్చును. కాబట్టి ఇవన్నీ కూడా మనం అంటే ఇక్కడ సత్క్రియలు చేయడం కాదు, కానీ తీర్పు చేయకపోతే తీర్పులోకి వస్తామని ఇక్కడ పౌలు భక్తుడు చెప్తున్నాడు. అంటే ఇవన్నీ కూడా మన జీవితంలో మనం చేయాల్సిన పనుల గురించి మరి చాలా సార్లు చెప్పుకున్నాం. కానీ చేయకపోతే ఏంటి? చేయకపోతే నిత్య జీవంలోకి మనం వెళ్ళాం, ఆ తీర్పులోకి మనం వస్తాం. కాబట్టి తీర్పులో ఉండాలి అంటే ఇక్కడ మరి మత్తయి మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయము ఒకటి ఆరులో చూస్తే యేసు
యేసు వారికి ఉత్తరమిచ్చుచు తిరిగి ఉపమాన రీతిగా ఇట్లనెను, పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది. ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానొల్లకపోయిరి. కాగా అతడు, ఇదిగో నా విందు సిద్ధపరచి ఉన్నాను, ఎద్దులను కొవ్విన పశువులను వధింపబడినవి, అంతయు సిద్ధముగా ఉన్నది, పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను. గాని వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకును మరి ఒకడు తన వర్తకమునకును వెళ్ళిరి. తక్కిన వారు అతని దాసులను పట్టుకొని అవమానపరిచి చంపిరి.
అవమానించి చంపారు. కాబట్టి ఇక్కడ చాలండి.
కాబట్టి
కాబట్టి ఇక్కడ దే దేవుడు చెప్తున్న మాటలు అంటే అంటే ఎంతమంది ఈ పరలోక ఈ విందులోకి, పెళ్లి కుమారుని విందులోకి పిలువబడిన వారు ఎంతమంది ఆ విందులో ఉంటారు, ఒక్కొక్కరు ఎలా ఉన్నారు అంటే, ఒకలేంటో నేను పొలంలో ఉన్నాను, ఒకలేంటో నేను వర్తకంలో ఉన్నాను, కొంతమంది అయితే రానంటే దాసుడిని, అంటే వర్తమానం చెప్పే దాసుడిని మరి ఈరోజు చంపడం కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే మన ప్రవీణ్ పగడాల గారి గురించి చెప్ చెప్తున్నప్పుడు పరలోక మరి రాజ్యం గురించి మరి ఆయన చెప్తున్నాడు. మరి ఆయన ఎందుకు చంపారు అంటే ఆయన మాట వినడానికి ఇష్టపడట్లేదు కాబట్టి మరి ఈరోజు చంపారు. కాబట్టి ఈ విందుకు పిలువబడిన వారు మరి నేను అక్కడున్నాను ఇక్కడున్నాను చెప్పడం కాదు, ఎంతమంది చెప్పిన వాక్యానికి సిద్ధపడి ఉన్నారు అనేది కూడా మనం అక్కడ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది మరి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క మేము పని మీద ఉన్నాం కాబట్టి మేము రాలేకపోతున్నాం అంటున్నారు. కాబట్టి ఈ విధంగా మరి మన జీవితాలు కూడా మరి ప్రభు మరి యొక్క వాక్యాన్ని మనం వింటున్నామా, తిరస్కరిస్తున్నామా అనేది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. తర్వాత హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో రెండు మూడులో కూడా ఒక మాట చూస్తే, ఎందుకనగా దేవదూతల ద్వారా పలకబడిన వాక్యము స్థిరపరచ స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును అవిధేయతను న్యాయమైన ప్రతిఫలము పొంది ఉండగా ఇంత గొప్ప రక్షణ మనకు నిర్లక్ష్యము చేసిన యెడల ఎలా తప్పించుకుందుము? అట్టి రక్షణ
ప్రభువు బోధించుట చేత
ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేత మహత్కార్యముల చేతను నానా విధములైన అద్భుతముల చేతను వివిధమైన పరిశుద్ధాత్మ వరములు అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యం ఇచ్చుచుండగా విని వినిన వారి చేత మనకు దృఢపరచబడెను. కాబట్టి వాక్యాన్ని ఎలా విని మనం ఎలా ఉన్నాము అనేది కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఎందుకనగా జాగ్రత్తగా వాటి యందు మరీ విశేషంగా జాగ్రత్తగా ఉండవలెను. ఎందుకనగా దేవదూతలు ద్వారా పలుకబడిన వాక్యము స్థిరపరచబడిన ప్రతి అతిక్రమమును అవిధేయతను న్యాయమైన ప్రతిఫలము పొంది ఉండగా. కాబట్టి మనలో ఉన్న అతిక్రమాన్ని మరి అవిధేయతను మరి కొట్టివేసి మనం వాక్యం మీద స్థిరంగా ఉండాలని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇలా ఉన్నప్పుడు అంటే ఏ విధంగా అయితే మనం వాక్యం మీద స్థిరంగా ఉంటామో అప్పుడే మన బ్రతుకు దినములన్నీ కూడా లెక్క అంటే మనం అంటే మన దినములు లెక్క పెట్టుకోవడానికి మన మనం బ్రతికిన దినములు లెక్క పెట్టుకోవడానికి మరి అవకాశం ఉండదు. కాబట్టి మన దినములు ఎలా ఉన్నాయి అనేది మనం ఒకసారి లెక్క పెట్టుకోవాల్సిన అవసరం కూడా చాలా ఉంది. అలాగే మరి రోమీయులు రాసిన పత్రికలోనే మరి ఒకటి పద్దెనిమిదిలో కూడా చూస్తే,
దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచ
బయలుపరచబడి ఉన్నది. కాబట్టి దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త బలహీనత. కాబట్టి మన బలహీనతల వల్ల మనం దేవునిగా దేవునికి దూరంగా ఉన్నామేమో. ఎందుకంటే ఇది ఏదైనా కానీ ఏదైనా కానీ దేవునితో సహవాసం చేయడం అనేది అది బలహీనంగా ఉన్నామా, అనారోగ్యంగా ఉన్నామా, లేకపోతే ఏదైనా కానీ మరి దేవుడు అడిగే మాట ఏంటంటే ఏ మన దినములు లెక్కించడం అనేది మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అది ఎలా ఉన్నా సరే దేవునితో మనం కనెక్ట్ అయి ఉండాలనేది మరి వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే దుర్నీతి మీద దేవుని కోపం పరలోకం నుండి బయలుపడుతున్నది. కాబట్టి మరి సత్యాన్ని అనుసరించకుండా మనం ఎప్పుడైతే అడ్డగిస్తున్నామో మరి అప్పుడే అది కోపం దేవుని దగ్గర నుంచి బయలుపడుతుంది, పరలోకం ఉన్న దేవుని దగ్గర నుంచి బయలుపడుతుందని మరి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ విధంగా మనం ఎలా ఉన్నాం అనేది మన దినములు మనం లెక్కించుకోవడం, మనం నేర్చుకోవడం అనేది చాలా అవసరమై ఉన్నది. ఎందుకు మరి దేవుడు ఈ మాట తెలియజేశాడు అంటే, ఇప్పుడు ఈరోజు చదివిన మరి యొక్క గ్రంథాన్ని మనం చూసినప్పుడు రెండో రాజుల గ్రంథము ఇరవై మూడో అధ్యాయం చూసినప్పుడు ఈ యొక్క రాజు మరి చూసి మనం ఆలోచించినప్పుడు ఈ యొక్క అధ్యాయం గురించి ప్రభా ఏం చెప్పాలి అని అడిగినప్పుడు దేవుడు బయలుపరిచిన వాక్యం అది. నాకు మీ బ్రతుకు దినములు మీ దినములన్నీ లెక్కించడం మాకు నేర్పు అనే మాట దేవుడు తెలియజేశాడు. అంటే ఈయన్ని ఒకసారి ఆలోచించినట్లయితే నిన్న అధ్యాయంలో కూడా చూసినప్పుడు ఈయన ఆ వచ్చిన ఆ యొక్క గ్రంథాన్ని చదివినప్పుడు మరి ఆయన వెంటనే బట్టలు చింపుకొని మరి వారి మరి ఆయన గురించి, జనుల గురించి, యూదా వారి గురించి విచారణ చేయడని చెప్పాడు. అంటే నిజంగా మనం కూడా ఆ వాక్యం విన్న తర్వాత మన జీవితాలు కూడా మనం విచారణ చేసుకోగలుగుతాం. ఈరోజు చెప్పిన వాక్యంలో మరి మనకి ఏది ప్లస్ ఉంది, ఏది మైనస్ ఉంది, దేన్ని వదులుకోవాలి, దేన్ని స్వీకరించాలి, అంటే మన జీవితంలో ఏది మనకి అడ్డుగా ఉంది అనేది. అంటే ఈయన నిజంగా చిన్న వయసు, ఎనిమిది సంవత్సరాలప్పుడు రాజయ్యాడు. కానీ ఇతను బతికిన కాలం కూడా చాలా తక్కువ. ఎనిమిదేళ్ళు వాడే ముప్పై ఒక్క సంవత్సరములు ఏలేను. అంటే ఎనిమిది ముప్పై ఒకటి ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఈయన రాజుగా ఏలాడు. ఈయన వచ్చినది ఎనిమిది సంవత్సరాలప్పుడు. ఎనిమిది సంవత్సరాలప్పుడు వాక్యం గురించి ఏం తెలుస్తుందండి? ఎనిమిది సంవత్సరాలప్పుడు ఆ రాజుగా మరి అతనికి ఏ జ్ఞానం ఉండదు. కానీ దేవుడు మరి అతన్ని పట్టుకుని ఈ విధంగా మరి ఇక్కడ మాట్లాడటం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒకసారి ఇరవై మూడో చూసినప్పుడు అందరినీ పిలిపించి ఆ మూడో వచనంలో చూస్తే రాజు ఒక స్తంభము దగ్గర నిలిచి
రాజు ఒక స్తంభము దగ్గర నిలిచి యెహోవా మార్గముల యందు నడిచి ఆయన ఆజ్ఞలను కట్టడలను శాసనములను పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ గైకొని ఈ గ్రంథమందు వ్రాయబడి ఉన్న నిబంధన సంబంధమైన మాటలన్నిటినీ స్థిరపరచుదమని యెహోవా సన్నిధిని నిబంధన చేయగా జనులందరూ ఆ నిబంధనకు సమ్మతించిరి.
సమ్మతించరు. కాబట్టి ఇక్కడ ఈయన చేసిన మొదటి పని ఏంటంటే అందరినీ పిలిచి మనం అందరం కూడా మరి ఆయన ఆజ్ఞలను, కట్టలను, శాసనలను పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో గైకొని ఈ గ్రంథమందు రాయబడిన నిబంధన సంబంధమైన మాటలన్నీ స్థిరపరచమని యెహోవా సన్నిధిలో అందరితో కూడా ప్రమాణం చేయించడం, ఒక నిబంధన అనేది మరి ప్రజలందరితో కూడా చేయించింది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇంతవరకు ఏ రాజు కూడా ఇలాంటి పని అనేది ఎక్కడ కూడా మనం చేసినట్టుగా మనం అసలు గ్రంథం చదివినట్టుగా కూడా ఎక్కడ మనకు కనపడలేదు. దొరకలేదు దేవుడి కట్టలు ఆజ్ఞలు అనేది మనకు కనబడుతుంది. కానీ మరి గ్రంథాన్ని చదివి గ్రంథాన్ని ఈ విధంగా మరి ఒక ఒక మాట మీద మన గ్రంథంలో ఉన్న వాటిని స్థిరపడదాం. ఎందుకంటే ధర్మశాస్త్ర గ్రంథం దేవుని చేత రాయబడి ఉన్నదని మరి అక్కడ వాళ్ళ యాజకులు చెప్పిన దాన్ని బట్టి ఆ చిన్న వయసులో అయినా సరే మరి ఆ ప్రజలందరినీ పిలిపించి ఒక నిబంధన చేయడం అనేది ఎందుకంటే ఎందుకు చేశాడు అంటే వాళ్ళందరూ కూడా తెలిసిపోయింది. అంటే ఆయన పశ్చాత్తాపడినప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడటం. అంతకుముందు అధ్యాయంలో మనం చూసాం, ఆయన పశ్చాత్తాపడి మరి బట్టలు చింపుకొని నా సన్నిధిలో కన్నీళ్లు రాచితివి కనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. కాబట్టి ఈ విధంగా మరి అతను పశ్చాత్తాపడినప్పుడు దేవుడు ఆయన అంగీకరించాడు. దేవునితో సహవాసం అనేది ఆయన తెలుసుకున్నాడు. కాబట్టి మరి ఈ విధంగా మరి ప్రజలందరూ కూడా దేవుణ్ణి తెలుసుకోవాలి, ఈ విధంగా మనందరం కూడా ఒక న్యాయమైన దానిలో నడవాలి, సత్యంలో నడవాలి అనేది మరి ఆయన ఆ ప్రజలందరూ కూడా మరి అనుకున్నాడు. కాబట్టి అందరి చేత నిబంధన చేయడం అనేది వాళ్ళందరూ చేయించారు. అందరూ కూడా ఆ నిబంధనలు సంపాదించినట్టుగా మనం చూస్తాం. తర్వాత చూస్తే మరి అక్కడ ఉన్న అషేరాదేవి ప్రతిమలు కానీ అక్కడ ఉన్న ప్రతిదీ కూడా మరి ఏది కూడా మరి ఉంచకుండా మరి పడగొట్టేశాడు. ఎందుకు పడగొట్టేసి అవన్నీ కాల్చి బూడిద చేశాడు. ఇవన్నీ కూడా ఎవరు చేశారంటే ఎవరు చేయలే, పడగొట్టడం వరకే చేశారు. కానీ పడగొట్టేసి సాంతం బూడిద చేసి కాల్చేసి బూడిద చేసి తొక్కేసి అవన్నిటిని కూడా సమాధుల మీద జల్లేసి, అంటే ఈయన అంటే వాక్యం మీద అంటే చదివిన దాని మీద నిజంగా మరి దేవుని మీద ఎంత భయభక్తులు కలిగి ఉన్నాడు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే ఈయన చేసినవన్నీ చూసినప్పుడు ఈయన బ్రతుకు ఈయన దినములన్నీ కూడా లెక్కించబడి ఉన్నవి అనేది నాకు అర్థమైంది. ఎందుకంటే ఈయన చేసిన ఈయన చదివి ఎనిమిది సంవత్సరాల నుంచి వాక్యం ఎప్పుడైతే చదివాడో, వాక్యం చదివిన కాడి నుంచి ఆయన వాక్యంలో ఏదైతే ఉందో దాని ప్రకారం ఆ నిబంధన స్థిరపరచడానికి ఆయన చేసిన ప్రతి కార్యాన్ని చూసినప్పుడు నిజంగానే ఈయన దినములన్నీ లెక్కించబడి ఉన్నాయి. ఆ రోజుల్లోనే మరి ఆయన దొరికిందే ధర్మశాస్త్ర గ్రంథం అంటే ఐదు అధ్యాయాలు. ఐదు అధ్యాయాల నుంచి ఆయన అంతగా మనం నిలబడ్డాడు అంటే మనకి బైబిల్ అంతా చదువుకున్న మనం మరి మనం ఏ విధంగా ఉండాలి? నిజంగా ఈయన చేసిన ప్రతిదీ కూడా ఏది ఏది వదలలేదు, అన్ని కూడా మరి ఆయన ప్రతిమలు మరి ఎవరైతే సూర్యుడికి నమస్కరించే వాళ్ళు, గ్రహాలకి చేసే వాళ్ళందరినీ కూడా ఎవరైతే యాజకులు వాళ్ళందరినీ కూడా చంపించేసి ఆ బలిపీఠం మీద చంపేయడం అనేది చూస్తున్నాం. ప్రతిదీ ఏది కూడా ఇక్కడ పదమూడు వచ్చిన యెరూషలేము ఎదుట ఉన్న హేయమైన పర్వ
పర్వతపు కుడిపార్శ్వమందు అష్తారోతు అను సీదోనీయుల విగ్రహమునకును, కెమోషు అను మోయాబీయుల విగ్రహమునకును, మిల్కోము అను అమ్మోనీయుల విగ్రహమునకును ఇశ్రాయేలు రాజైన సొలొమోను కట్టించిన ఉన్నత స్థలములను రాజు అపవిత్రపరిచి ఆ ప్రతిమలను తున తునకలుగా కొట్టించి అషేరాదేవి ప్రతిమను పడగొట్టించి వాటి స్థానములను నరశల్యములతో నింపెను.
అసలు
బేతేలులోనున్న బలిపీఠమును ఉన్నత స్థలమును అనగా ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడైన నెబాతు కుమారుడగు యెరోబాము కట్టించిన ఆ ఉన్నత స్థలమును బలిపీఠమును అతడు పడగొట్టించి ఆ ఉన్నత స్థలమును కాల్చి పొడుము అగునట్లుగా తొలగించి అషేరాదేవి ప్రతిమను కాల్చివేసి.
చాలా అండి, ప్రతిదీ కూడా చేశాడు. చివరికి ప్రతి వాళ్ళు కూడా ఇప్పటివరకు మనం యెరొబాము చేసిన పాపమును బట్టి, యెరొబాము చేసిన దాన్ని బట్టి వీళ్ళందరూ రాజులందరూ కూడా నడిచారు. ఇక్కడ ఇప్పుడు వచ్చేసరికి యెరొబాము చేసిన విగ్రహాలను కూడా ఈయన కూల్చివేయడం అనేది ఎన్ని ఎన్ని తరాల తర్వాత అంటే ఎంతమంది రాజుల తర్వాత ఈ రాజు వచ్చి యెరొబాము చేసిన ప్రతిమను కూడా మరి ఆయన నాశనం చేసినట్టు చూస్తాం. అంటే దేవుడు అంటే వాక్యం చదివిన తర్వాత ఏ విధంగా నిలబడ్డాడు అనేది మనకి ఇక్కడ ఆ నిబంధన నిజంగా దేవునితో చేసిన ఆ నిబంధన నిజంగా ఎంత మాట. కాబట్టి మనం కూడా దేవునికి అనేకమైన మాటలు ఇస్తా ఉంటాం. మరి ఆ మాటల్లో మనం కూడా మరి ఏ విధంగా మనం నిలబడుతున్నాం? ఎందుకంటే నిలబడినప్పుడు దేవుడు ఈయన గురించి చెప్పిన మాట మరి ఆయన బ్రతుకు ఆయన దినములన్నీ లెక్కించబడి ఉన్నట్లుగా మరి మన దినములు కూడా లెక్కించాలంటే దేవుడు మన దేవుని మాటలు వింటమే కాదు, దేవుడు మనం ఇచ్చిన మరి దేవుడు కూడా మనం ఇచ్చే ఆజ్ఞలు కూడా మనం చేసిన నిబంధన కూడా మనం దేవుని ముందు మరి వాటి విషయంలో కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే దేవుడికి మాట ఇచ్చిన తర్వాత ఆ మాటను మనం నెరవేర్చే వాళ్ళంగా ఉండాలి, కానీ దాన్ని సర్లే ఈసారి కాదు ఇంకోసారి చేద్దాంలే అనే మాట మనం ఉంచకూడదు. కాబట్టి ఈ విధంగా మరి ఈయన ఈయన చూసినప్పుడు ఈయన ఈయన గురించి చదువుతున్నప్పుడు మరి ఈయనకి ఇచ్చిన మంచి సర్టిఫికేట్ అంటే ఇరవై ఐదవ వచనంలో, అతను పూర్వముందున్న రాజులతో అతని వలె పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ బలముతోనూ యెహోవా వైపు తిరిగి మోషే నియమించిన ధర్మశాస్త్రం చొప్పున చేసిన వాడు ఒక్కడునూ లేడు, అతని తర్వాత అటువంటి వాడు ఒక్కడునూ లేడు. కాబట్టి తన ముందు లేడు, తర్వాత లేడు. కానీ మరి దావీదు అయితే దేవునితో సహవాసం చేశాడు, దేవుణ్ణి నిత్యము ఆరాధించాడు, ఆయన హృదయానుసారుడిగా మరి దేవుడు ఏం కావాలో అది చేశాడు. ఈయన అంటే అంతగా అంటే వాక్యం మీద నిలబడ్డాడు. అందుకనే నిన్న నిన్న అన్నారు రెండో దావీదుగా మనం అభివర్ణ మనం చెప్పుకోవచ్చు. నిజంగానే అంటే ఈయన వాక్యం ప్రకారం వెళ్ళిపోయాడు. కానీ అంటే ప్రార్థనా సహవాసం ముందుగా అక్కడున్న ఒక ప్రవక్తల ద్వారా మరి ఆయన తెలుసుకున్నాడు. మరి ఈయన కూడా తర్వాత మరి అనొచ్చు. కానీ కానీ దావీదు తర్వాత మరి ఈయన ఇంతగా మరి వాక్యం మీద నిలబడ్డాడంటే దేవుని యందు భయభక్తులు మరి అది మరి ఎక్కడి నుంచి వచ్చిందంటే అది పూర్వీకుల దగ్గర నుంచే రావాలి. అది మరి చివరికి దేవుడు చెప్పిన మాట అంటే నువ్వు ఉండగా నేను దాన్ని పాడు చేయను అన్నాడు. ఎందుకంటే మనిషి చేసింది ఆ కోపం ఇంకా మరి ఆ దేవుని దేవుని దగ్గర నుంచి వస్తుంది అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే రెండు మూడు తరాల వరకు ఆ కోపం శాపం అనేది ఉంటది కాబట్టి తర్వాత వస్తుంది. కానీ ఈయన చనిపోయిన తర్వాత అది వస్తుంది అని చెప్పేసి దేవుడు తెలియజేయడం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రోజున మన జీవితం కూడా మనం ఇవన్నీ ఒకసారి ఈ యొక్క అధ్యాయం మనం చదువుకున్నప్పుడు ఈయన చేసిన కార్యక్రమాలన్నీ మనం చదువుతున్నాం. అంతకుముందు రాజులందరినీ చదివాం. మరి ఇప్పుడు ఈ రాజు గురించి కూడా మనం ధ్యానిస్తున్నప్పుడు ఈ రాజు ఏ విధంగా జీవించాడు, అంద అందరూ కూడా మరి దేవునికి విరుద్ధంగానే ఉన్నారు. కానీ ఈయన నడిచిన నడకను బట్టి మరి దేవుడు ఇచ్చిన సర్టిఫికేట్ ఇతని దినములు లెక్కించబడి ఉన్నవి. కాబట్టి మన దినములు కూడా లెక్కించబడి ఉండాలంటే మనం కూడా మరి విన్న వాక్యాన్ని బట్టి చాలాసార్లు చెప్తా ఉంటాం. మరి విన్న వాక్యాన్ని బట్టి మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేసుకోవాలి ఈ వారం అంతా. ఎందుకంటే ఇది ఆత్మీయ ఆహారంగా మనకున్నప్పుడు ఈ ఆహారాన్ని మనం తీసుకుని వెళ్ళినప్పుడు మన మనలో జీవం రావాలంటే మన యొక్క వాక్యం ప్రకారం విన్న వాక్యం ప్రకారం ప్రార్థన చేసుకుని మన జీవితాలు సరి చేసుకోవాలనేది మరి ఎప్పుడు కూడా మనం అనుకుంటాం. కాబట్టి వాక్యాన్ని మరి అంటే ఇక్కడే వదిలిపెట్టకుండా మరి పట్టుకుని మళ్ళా ఇంటికి వెళ్ళిన తర్వాత మరలా మనం ఈ వాక్యం ప్రకారం మనం మనం ప్రార్థన చేసుకుని మన జీవితాలు సరి చేసుకోవాలి అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి వాక్యం వినటం, వాక్యం చదవటం మరి ఇదే కాదు కానీ దాని ప్రకారం మనం నడవటం కూడా ఈ యొక్క రాజు ద్వారా మనం తెలుసుకున్నాం. ఈ విధంగా తర్వాత తర్వాత ఈ తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా మరలా చెడునాథం నడిచారు, మరలా మామూలు స్థితికి వచ్చారు. కానీ ఈ యొక్క ఈ యొక్క రాజు చేసిన ఈ యొక్క కార్యక్రమాన్ని మనం చూసినప్పుడు మన జీవితాలు కూడా మనం సరి చేసుకోవడానికి దేవుడు మనకి ఇస్తున్న అవకాశం ఏంటంటే ఈయన ఏ విధంగా అయితే నిబంధన చేశాడో మరి ఆ నిబంధన మనకు కూడా చాలా నిబంధనలు ఉన్నాయి. కాబట్టి ఎందుకంటే ఆదివారం ఆదివారం మొదటి ఆదివారం మనం చేసే నిబంధన శరీర రక్తం పుచ్చుకున్నప్పుడు ఇది మరి ఆయన రక్తం ఒక నూతన నిబంధనగా మనం తీసుకున్నాం. మరి ఆ నిబంధన తీసుకున్నప్పుడు మనం ఎలా ఉండాలి అంటే ఈ నిబంధన, వాక్యం అనే నిబంధన, రక్తం అనే నిబంధన, ఇవన్నీ కూడా ఈ నిబంధన ప్రకారం వీళ్ళు నిబంధన చేసుకుని దాని ప్రకారం నిలబడాలని రాజు చెప్పినట్టుగా మనం కూడా వాక్యం విని ఆ నిబంధన ప్రకారం మన జీవితాలు కూడా మనం మలుచుకోవాలని, మనం కూడా మరి మన దినములు లెక్కించుకోవడానికి దేవుడు మనకు సహాయం చేయాలని, ఎందుకంటే మనం లెక్కించుకోవాలంటే ముందుగా దేవునితో మనం సహవాసం చేయాలని మరి ఈ యొక్క రాజు ద్వారా మనకు అర్థమవుతుంది. కాబట్టి మన జీవితాలు కూడా అలా మార్చుకోవాలని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక.
ఆమేన్.